ప్రకాశంజిల్లా కురిచేడు మండలంలో ఓ మహిళ 108 అంబులెన్స్ లో ప్రసవించింది. వివరాల్లోకి వెళ్తే దేగనగొండ ఎస్టీ కాలనీకి చెందిన y. Sagar Mary అనే మహిళకు పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు 108 కి సమాచారం అందించారు. వెంటనే వారి నివాసానికి చేరుకున్న ఈఎంటి యోహాను, పైలట్ నరేష్ బాబు y. Sagar Mary వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే ఆమెకు నొప్పులు అధికంగా వస్తున్న నేపథ్యంలో వెంటనే దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అక్కడ కాన్పు కష్టతరం కావడంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలు రిమ్స్ కు పంపించడం జరిగింది. ఒంగోలు రిమ్స్ కు వెళ్లే మార్గ మధ్యంలో నొప్పులు అధికంగా రావడంతో కుటుంబ సభ్యుల అంగీకారం మేరకు 108 వాహనంలో కాన్పు చేశారు. Y. Sagar Mary ఆడబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. దీంతో సాగర్ మేరీ కుటుంబ సభ్యులు 108 సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారిని వైద్య పరీక్షల నిమిత్తం ఒంగోలు నిమ్స్ వైద్యశాలకు తరలించడం జరిగింది.
దర్శిలో ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి అమ్మాయిని తీసుకెళ్తే కాన్పు అవ్వదు, ఒంగోలు తీసుకెళ్ళి అన్నారు. అంబులెన్స్లో కాన్పు డెలివరీ చేశారు.